యోగాని పరిచయం చేస్తూ యోగా తాలూకా ప్రాముఖ్యతని గ్రామాల్లో తెలియచేయాలని పెద్ద ఎత్తున ఈ యోగా మంత్ అని మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు పెట్టడం అనేది మనకు తెలిసిన విషయమే. అయితే రేపు జూన్ ఇరవై ఒకటో తారీఖున మన రాష్ట్రం గిన్నీస్ రికార్డులకు ఎక్కుతుంది. ఏ రకంగా? గతంలో గిన్నీస్ రికార్డు గుజరాత్ రాష్ట్రం లక్ష ముప్పై ఐదు వేల మందిని చేసి యోగా చేశారు. అయితే ఇప్పుడు ఐదు లక్షల మందితో మన యోగా చేసి గిన్నీస్ రికార్డులో మనందరినీ కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. మీరు కూడా వినే ఉన్నారు, గిన్నీస్ రికార్డ్ సర్టిఫికేట్ ఎవరైతే బస్సులో వెళ్ళి అక్కడ యోగాలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. సర్టిఫికేట్ ఇస్తున్నారంటే గిన్నీస్ రికార్డులో కూడా వాళ్ళు భాగస్వాములే. ఎవరు
కూడా చాలా వివరంగా చెప్పామమ్మా. వాళ్ళందరూ కూడా చాలా సంసిద్ధంగానే ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలంటే ఇన్ఛార్జ్ ఆఫీసర్దే ప్రధాన బాధ్యత అన్నది మరి ప్రముఖంగా చెప్పడం జరిగిందమ్మా. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ రోజు నైట్ ఏదైతే మనం ఇరవై ఇరవై తేదీ నైట్ ఉందో ఆ నైట్ మెలకువగానే ఉండమని చెప్పామమ్మా. ఎందుకంటే ప్రతి గ్రామాల్లో కూడా మా పంచాయతీ కార్యదర్శి అక్కడ అదే గ్రామంలో అక్కడే ఉండమని చెప్తున్నామమ్మా. అదేవిధంగా మండల ఆఫీసులో మా మండల ఆఫీసులు అందరూ కూడా మండల హెడ్ క్వార్టర్లో మేము ఆ నైట్ ఉంటామమ్మా. ఆ బస్సులు బయలుదేరే వరకు కూడా అలాగే అమ్మా. కాన్స్టిట్యున్సీ గ్రూప్ ఏదైతే ఈ ఎనభై మూడు మంది ఉన్నారో మేము గ్రూప్ క్రియేట్ చేస్తాము.
ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి, దాంట్లో మనం ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా అలర్ట్ చేయొచ్చు.
అలాగేనమ్మా. అంటే ఎనభై.
నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే మన మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు అందరూ ఆలోచించి ముందే రోజే పెన్షన్ ఇచ్చి మా క్యాబినెట్లో మంచి విద్యావంతుడు అయిన మా సోదరుడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, జోనల్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి నాగార్జున గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు నాగార్జున గారికి, మరి అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకు, అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు, నాయకులకు, మరి అధికారులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది మీ ప్రాంతానికి రావడం. ఎక్కడ చూసినా గ్రీనరీనే, ఎటు చూసినా ఎంత దూరం చూసినా గ్రీనరీనే కనిపిస్తుంది. మేము నీళ్ల కోసం, గ్రీనరీ కోసం మా రాయలసీమలో ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడిప్పుడే మేము నీరును గ్రీనరీ ఇప్పుడిప్పుడే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మేము మా రాయలసీమలో కూడా కొంచెం కొంచెం చూస్తున్నాం. కానీ మీ ప్రాంతం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరి అందుకేనేమో చంద్రబాబు నాయుడు గారు మీకే గిన్నీస్ రికార్డు ఎక్కించే అవకాశం కూడా మీకే కల్పించారు.